Welcome to the Federal Andhra Pradesh. Srisailam Nallamala అడవుల్లో ఏం జరుగుతోంది? అడవుల సంరక్షణ పేరుతో అటవీ శాఖ అధికారులు అభివృద్ధిని అడ్డుకుంటున్నారా? శ్రీశైలం mla Budda Rajasekhar Reddy చెప్పింది నిజమేనా? ఇది నమ్మదగిందేనా? అయితే అటవీ శాఖ అధికారులను అర్ధరాత్రి తీసుకెళ్లి సుండిపెంటలోని వీధి వీధి తిప్పుతూ తన అనుచరులతో పిడిగుద్దులు గుద్దించి దారుణంగా హింసించటం ఏమిటి? ఇది ఎంతవరకు సమంజసం? ఇదేనా ప్రజాస్వామ్య పాలన అంటే? పాలకుడే ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని చేపడితే ఇక పాలితుల పరిస్థితి ఏంటి? పైగా ఉద్యోగుల పరిస్థితి ఏంటి? అటవీ సంరక్షణ అధికారులుగా ఉండి శ్రీశైల శిఖరం వద్ద వాళ్ళు వచ్చి పోయేవారిని చూస్తూ కాపలా కాస్తూ చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి మంచి చెడులు ప్రస్తావిస్తుంటే ఎమ్మెల్యే చెప్పినది వాళ్ళ గురించి ఏంటంటే వాళ్ళ అవినీతి పరులు, చెక్ పోస్ట్ ఇక్కడ పెట్టేసేసి ప్రతి వాహనానికి 2000 రూపాయలు వసూలు చేస్తుంటారు, నా వాహనాన్ని కూడా ఆపారు, పద్ధతి మార్చుకోవడం లేదు, అందుకనే నేను అర్ధరాత్రి అయినా కూడా అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది, అడవుల్లో మీరు అడ్డుపడుతున్నారు, రండి నేను చూపిస్తాను అని చెప్పేసి సుండిపెంట తీసుకుపోయి వీధులు తిప్పానని చెప్పారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది. సరే, ఒక ఎమ్మెల్యేగా బుడ్డా రాజశేఖర రెడ్డి ఆ మాట చెప్పాడు, దాన్ని మనం అంగీకరిద్దాం. మరి ఈరోజు పోలీసులు ఎందుకు కేసు నమోదు చేశారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేశాడు ఆయన మీద? మంగళవారం రాత్రి సంఘటన జరిగితే బుధవారం మధ్యాహ్నం వరకు అసలు జనానికి తెలియకుండా ఎందుకు ఆగిపోయింది? ఫారెస్ట్ అధికారులు కూడా వెంటనే ముఖ్యమంత్రి దృష్టికి ఈ అంశాన్ని ఎందుకు తీసుకురాలేకపోయారు? నిజంగా ఫారెస్టు అధికారుల్లో ఉద్యోగుల్లో లోపాలు ఉన్నాయా? అసలు నల్లమల అడవంతా ఇప్పటికే సర్వనాశనమైపోయింది. స్మగ్లర్ల చేతుల్లో చెట్లు ముక్కలు ముక్కలైపోయినాయి. నది దాటి తెలంగాణ మీదుగా దొంగలు విపరీతంగా వెళ్ళిపోతామున్నాయనే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణల నేపథ్యంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి అటవీ అధికారులు? మేము చాలా జాగ్రత్తగా ఉంటున్నాము, అన్ని చర్యలు తీసుకుంటున్నాము, అయినా మా మీద దాడులు కొనసాగుతున్నాయని ఫారెస్టు అధికారులు వాపోతున్నారు. ఎమ్మెల్యే చేసిన దురాగతం చూస్తే ఇది నిజమేననిపిస్తుంది. ఆ దురాగతాన్ని మనం మాటల్లో చెప్పలేము. ఒక ఐదుగురు ఉద్యోగులను వాళ్ళ వెహికల్లోనే ఎమ్మెల్యేనే డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళను బలవంతంగా లాక్కెళ్ళి కొట్టారంటే ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుంది? అంటే పాలన అంటే పవర్ అంటే అధికారం చేతికి వస్తే ఎలా ఉంటుందో మన శ్రీశైలం mla Budda Rajasekhara Reddy గారిని చూసి అందరు తెలుసుకోవాలి. అది ముఖ్యమంత్రి గారు కూడా బాగా అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారికి పరిపాలన అంటే మా ఎమ్మెల్యేలు ఎలా చేస్తున్నారో నియోజకవర్గాల్లో తెలియాలి. దాన్ని రాజశేఖర రెడ్డి తెలియజెప్పారు. ఈ రాజశేఖర రెడ్డి చరిత్రను ఒకసారి పరిశీలిస్తే అక్కడ గతంలో నియోజకవర్గం అది, ఇప్పుడు శ్రీశైలం ఈయన వచ్చి పోటీ చేశాడు, గెలిచాడు. సరే, అంతకుముందు వేరే పార్టీలో ఉన్నాడు, ఇప్పుడు ఇంకో పార్టీ మారాడు. ఈ పార్టీలు మారటం అనేది ఈ రాష్ట్రంలో సర్వసాధారణమైపోయింది. వాళ్ళని ఎంకరేజ్ చేయటము, వాళ్ళకు కొంతమందికి మంత్రి పదవులు ఇవ్వటము, వాళ్ళని నెత్తిన పెట్టుకోవటము, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఇంకొకరు కానీ తెలుగుదేశం పార్టీ కానీ వేరే పార్టీ కానీ ఊరేగటం, ఇదంతా సర్వసాధారణమైపోయింది. పార్టీలు మారేది ఇప్పుడు నేరం కాదు. పార్టీల్లో ఉంటూనే తప్పులు చేసేది నేరం కాదు. పవర్లో ఉన్నవాడు తప్పు చేస్తే అసలు అది నేరమే కాదు. ఏం వాడిని ప్రశ్నించడానికి వీలు లేదు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. శ్రీశైలం ఎమ్మెల్యే చేసినటువంటి ఈ దురాగతం మీద, అంటే నేను చెప్తున్నాననేది కాదు, ఈ ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజీల్లో వచ్చింది ఏముంది, ఎలా కొట్టాడో చూద్దామని ఆతృతతో చూస్తున్నాడు. అంటే అధికారులు తీసుకున్నారు తప్ప దాన్ని ఇంతవరకు రిలీజ్ చేయాలి. ఇది ఒక్కటి మాత్రం మంచి పని చేశారని చెప్పొచ్చు అధికారులు మీద. ఎందుకంటే అధికారులే లీక్ చేస్తుంటారు ఇట్లాంటి వీడియోలని, కానీ అది లీక్ చేయలేదు. వాళ్ళు జాగ్రత్తగా దాన్ని పరిశీలిస్తున్నారు, అధికారుల దృష్టిలో ఉంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖను పర్యవేక్షిస్తున్నారు, ఆయన అధీనంలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని ఎమ్మెల్యే కాదు ఎవడైనా వదిలిపెట్టేది లేదు. అధికారుల మీద చేయి చేసుకున్నాడు, అట్లాగనే వాళ్ళను కొట్టారు, హింసించారు, కిడ్నాప్ చేశారు, కాబట్టి ఆ ఎమ్మెల్యేను వదిలిపెట్టేది లేదు, ఎంత వాడైనా వదిలిపెట్టేది లేదు అంటున్నారు. సరే చూద్దాం, ఈ ప్రజాస్వామ్యంలో ఏది ఎలా అయినా జరగచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాటలు ఆచరణలో అమలుకు నోచుకుంటాయో లేదో, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఏం జరుగుద్దో, ఆయన జైలుకి వెళ్తారా, బయటనే ఉంటారా, లేకపోతే నల్లమల అడవుల్లో ఏ అభివృద్ధిని జరగనీయకుండా అడ్డుకుంటున్నారని చెప్పేసి అన్నటువంటి ఎమ్మెల్యే అభివృద్ధిని చేసి చూపిస్తారా? భవిష్యత్తులో మనం ఎదురు చూడాలా, ఇట్లాంటి అంశాలన్నింటికి కూడాను ఎదురు చూడాలా. నల్లమల అడవులు ఇప్పటికే దాదాపు చాలా వరకు కుంచించుకుపోయినాయి. నల్లమల అడవుల్లో పెద్ద పులులు తిరుగుతున్నాయి. పెద్ద పులులు సైతం ఈ మనుషుల దెబ్బకు భయపడుతున్నారు. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. పాలకులు ఎప్పుడు కూడాను సహృదయంతో ప్రతి ఒక్కడిని అవసరమైతే ఒక 5 నిమిషాలు ఆలోచించి నిదానంగా సమాధానం చెప్పుకొని వెళ్ళాలి తప్ప ఆగ్రహంతో చేయి చేసుకునే పరిస్థితులు ఉండకూడదు. ఈయన శ్రీశైలం వెళ్తున్నారు, అర్ధరాత్రి వెళ్తున్నారు, వాళ్ళు వెహికల్ ఆపారు, చెక్ చేస్తున్నారు. కాస్త ఆలస్యం జరిగిన మాట వాస్తవము. అయితే ఈ ఆలస్యాన్ని అలుసుగా తీసుకున్నటువంటి ఎమ్మెల్యే ఏకదమ్మున పోయి అక్కడ డ్రైవర్ను, జీపు డ్రైవర్ను కొట్టడం, ఆ లోపల ఉన్న వాళ్ళను బయటికి లాగి కొట్టడం, ఇదంతా నిజంగా ఈ దౌర్జన్యాలకు వేదికైంది నల్లమల అడవి. అట్లాగనే శ్రీశైలము. ఈ శ్రీశైలం అడవుల్లో ఎక్కడ ఏమైనా జరగవచ్చనే భయం కూడా ప్రజల్లో నెలకొంటూ ఉంది. రాత్రిపూట ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అనే ఆ భయానికి గురవుతున్నారు ప్రజలు. చూద్దాం ఎమ్మెల్యే గారి పైన ఏమి చర్యలు ఉంటాయో, ఈ ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుందో, ఏ విధంగా వ్యవహరిస్తుందో ఇది భవిష్యత్తు తేల్చాలి.